గుడ్ మార్నింగ్ అండి. ఫ్రెండ్స్, ఆపదొచ్చినప్పుడు ఆదరించేవాళ్ళు దేవుళ్ళతో సమానం అని చాలామంది చెప్తారు. మనకు కూడా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. ఏది ఎలాగున్నా కానీ కష్టాల్లో నష్టాల్లో ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ మిమ్మల్ని ఆదరించేవాళ్ళని, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దండి. ఎలాంటి విషయాలైనా సరే ఉంది, నీ ఫ్యామిలీతో ప్రేమగా, ఆప్యాయతగా, అనురాగంగా నువ్వు ఉన్నా లేకపోయినా కానీ నీ కష్ట సుఖాలు తెలుసుకునేవాళ్ళు, నీ ఫ్యామిలీని గురించి ఆదరించేవాళ్ళు, అది నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా సరే ఉంది. ఒక ఆడ మనిషి, అది నీ భార్య కావచ్చు, నీ అక్క కావచ్చు, నీ తల్లి కావచ్చు, ఒంటరిగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఫ్యామిలీలో ఎంత ఇబ్బందులు ఉంటాయో, తోడు ఉండలేని భర్త ఉంటాడు, పోనీ దూర ప్రాంతాలకు వెళ్ళి బ్రతకటానికి ఎన్నో అవకాశాలు లేక ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవిస్తూ ఫ్రెండ్స్ కుటుంబానికి దూరంగా ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు భార్య బిడ్డలకు అండగా ఉండేవాళ్ళు తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, అన్నలు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కాకుండా మన ఫ్రెండ్స్ కావచ్చు. ఫ్రెండ్స్ ప్రేమగా, ఆప్యాయతగా, నమ్మకంగా ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళైనా నిందించి అవమానించి మీ కుటుంబాలను పాడు చేసుకోమాకండి. ఇప్పుడు దూర ప్రాంతాలలో భర్త ఒక చోట, భార్య ఒక చోట, కుటుంబానికి దూరంగా ఉండి కుటుంబం కోసం కష్టపడే ప్రతి వ్యక్తులు కూడా ఫ్రెండ్స్ ఎన్నో కలతలతో, కష్టాలతో, అవమానాలతో ఒకరినొకరు నిందించుకొని, ఒకళ్ళొకళ్ళు అనుమానించుకొని, ఒకరి పట్ల ఒకళ్ళు ద్వేషం పెంచుకొని ఫ్రెండ్స్ కాపురాలను కూల్చుకుంటున్నారు, పిల్లల్ని ఒంటరి వాళ్ళు చేస్తున్నారు, అనాథలుగా మిగిలిపోతున్న మీ బంధాల మధ్యన మీ పిల్లలు ఎంతో కష్టంతో నష్టంతో తల్లి దగ్గర ఉండలేక, తండ్రి దగ్గర ఉండలేక, విడిపోయిన మీ బంధాలని కలపలేక ఫ్రెండ్స్ మీ కడుపును పుట్టిన పిల్లలే ఎంతో వేదనకి, ఎంతో కష్టాలతో, నష్టాలతో, ఇబ్బందులతో అనుభవిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మీకు చెప్పలేరు, మీ నుంచి వాళ్ళని కలపలేరు, కానీ మిమ్మల్ని దూరంగా ఉండలేరు. ప్రతి తల్లిదండ్రికి కావాల్సింది పిల్లల ప్రేమ, ఆప్యాయత. పిల్లలకు కావాల్సింది కూడా తల్లిదండ్రుల ప్రేమ, అభిమానాలే. ఈ సమాజంలో చాలామంది గుర్తించుకోకుండా మూర్ఖత్వంతో ఫ్రెండ్స్ డబ్బు కోసమనో ఆశల కోసమనో కుటుంబాలను పాడు చేసుకుంటూ, బంధాలను దూరం చేసుకుంటూ, ఒకరినొకరిని అనుమానించుకొని, అవమానించుకొని, కాపురాలను కూల్చుకొని, పిల్లల్ని అనాథలు చేసుకునే బంధాలు ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ తెలుసుకోనండి. నీ కుటుంబం కోసం కష్టపడే ప్రతిదీ కూడా కొన్నిసార్లు నిజానికి ఒకవేళ నిందించే వాళ్ళు ఉంటే తప్పును సరిదిద్దుకోవచ్చు. ఒకవేళ అపార్థాలతో మీ కుటుంబాలు దూరం అయిపోయి ఉంటే ఫ్రెండ్స్ తెలుసుకోవటానికి అవకాశం ఇవ్వండి, తెలుసుకోవటానికి వాళ్ళకొక మార్గాన్ని కల్పించండి. నిజానికి ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ న్యాయం దొరికిద్ది. అబద్ధం ఏదో ఒకరోజు కూలిపోద్దండి. ఎవరైనా నీ కుటుంబం మీద కట్టుకథలు చెప్పేసి నచ్చకో గిట్టకో వారవలేకో విడదీసేవాళ్ళు, పడగొట్టేవాళ్ళు, చెప్పుడు మాటలు చెడగొట్టేవాళ్ళు ఫ్రెండ్స్ సమాజంలో చాలామందిని చూస్తూ ఉంటారు. మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాంటి వాళ్ళ మాటలు నమ్మే ఫ్రెండ్స్ మీ కుటుంబాన్ని పాడు చేసుకోకుండా, నీ బిడ్డలకు తల్లి తండ్రులు లేకుండా దూరం అయిపోయి మీ బిడ్డలను మీరు అన్యాయం చేయవద్దండి. ఏ కుటుంబం అయినా సరే ఉంది, ఏ భర్త భార్య సరే ఉంది, ఏ ఉద్యోగం చేసుకుంటున్నా సరే ఉంది, మీ ప్రేమ మీ ఆప్యాయతలు మీ పిల్లలకి ఎప్పుడు తోడుగా ఉండేలాగా చూడండి ఫ్రెండ్స్. తల్లిదండ్రి దూరం అయిపోయిన పిల్లలు సమాజంలో ఎంత వీణ్యంగా ఎంత కర్కోచంగా తయారవుతున్నారో చూడండి ఒక్కసారి మీరే. ఒకళ్ళైతే నీచానికైనా దిగజారుతున్నారు, ఒకళ్ళు లేకపోతే అనాథలుగైనా మిగిలిపోతున్నారు. ఏదీ లేకపోతే తల్లిదండ్రులు దూరం అయిపోయి నానమ్మ కాడో అమ్మమ్మ కాడో పెరిగి పెద్ద అయిపోయి మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకోలేక వాళ్ళు ఎందుకు ఆ స్థితిలో ఒంటరి వాళ్ళు అయ్యారో ఎవరు చెప్పేవాళ్ళు లేక చేసేవాళ్ళు లేక వాళ్ళ ఎదుగుకి వాళ్ళ మార్గాలకి కూడా ఒక గమ్యం వేసే మంచి గైడెన్స్ లేక ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నీ కోసం నీ బిడ్డల కోసం ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ప్రేమతో అభిమానంతో నీ కుటుంబం కోసం చిన్న చిన్న తప్పులు ఉంటే సరిదిద్దుకొని హ్యాపీగా ఉండండి friends. Okay, bye, thank you.